అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలం రాజానగరం జెడ్పీహెచ్ స్కూల్లోని ప్రమాదం చోటు చేసుకుంది. సిఎస్ఆర్ నిధులతో స్కూల్లో మీటింగ్ హాల్ నిర్మాణ పనులు జరుగుతూ ఉండగా ప్రమాదం జరిగింది. స్లాబ్ వేస్తుండగా పైనుండి కాంక్రీట్ బకెట్ పడి జోష్నాబాయి అనే ఇంగ్లీష్ టీచర్ మృతి చెందారు. కాంక్రీట్ కాంట్రాక్ట్ సేఫ్టీ ప్రికాషన్స్ భద్రతా జాగ్రత్తలు పాటించకపోవటమే ప్రమాదానికి గల కారణమై ఉండొచ్చని అనుమానిస్తున్నారు. ఇక ఈ ప్రమాదంపై రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత స్పందించారు. ఉపాధ్యాయుని మృతిపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అధికారులను ఈ ఘటనపై విచారణకు ఆదేశించారు. టీచర్ కుటుంబానికి అండగా ఉంటామని మంత్రి హామీ ఇచ్చారు.
పెట్టేసి పది నిమిషాలు వస్తాను.